భారతదేశ స్త్రీ ఐక్యత వర్ధిల్లాలి. భారతదేశంలో ఉన్నటువంటి స్త్రీలకు ముఖ్య గమనిక, ఐకమత్యం ఉంటేనే అన్ని విజయాలు సాధిస్తాం కాబట్టి, ఐకమత్యం లేకుంటే ఏ విజయం సాధించలేము కాబట్టి, స్వాతంత్రం వచ్చి 77, 78 సంవత్సరాలు గడుస్తున్న ఈ సందర్భంగా స్త్రీ హక్కులు కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఒకే హక్కు, ఒకే చట్టం, ఒకే వేదిక అనే నిబంధనను ముందుకు తీసుకొచ్చి స్త్రీ పురుషులకు సమాన హక్కు, సమానమైన రిజర్వేషన్లు తక్షణమే పార్లమెంట్లో ప్రవేశపెట్టవలసిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. ఆ స్త్రీ బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత కూడా ఇంప్లిమెంట్ చేయవలసిన అవసరం కూడా కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ యొక్క బిల్లుకు సహకరించవలసిన అవసరం ఉన్నది. రాజకీయ పరంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి స్త్రీలకు ఆత్మగౌరవం లేక వాళ్ళు అడుగడుగున అణచివేత గురవుతున్నారు. కాబట్టి మనం ఒక నూతన చట్టాన్ని స్త్రీ రక్షణ కోసం కానీ ఒక చట్టాన్ని తీసుకొచ్చి మరి పార్లమెంటు ద్వారా ఇంప్లిమెంట్ చేస్తే స్త్రీలకు కూడా ఎంతో రక్షణ మిగిలి ఉంటుందంట అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి స్త్రీలు హక్కులు లేకుండా మిగిలిపోతున్నారు. ఈ భారతదేశానికి ఒక స్త్రీ ప్రధానమంత్రి కావాలి, భారతదేశానికి ఉన్నటువంటి రాష్ట్రాలకు స్త్రీలు ముఖ్యమంత్రులు కావాలి, భారతదేశానికి ఉన్నటువంటి డివిజన్లు, జిల్లాలకు కూడా వాళ్ళు ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి. మరి ఆ విధంగా వాళ్ళకు అవకాశం ఇస్తే వాళ్ళ సమస్యలు వాళ్ళే పరిష్కరించుకుంటారంట అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతదేశం వచ్చిన నుంచి ఇప్పటి వరకు మా తెలంగాణ రాష్ట్రము, ఏపీలో చూస్తే పురుషులు మాత్రమే ముఖ్యమంత్రులు అయ్యారు, స్త్రీలకు అవకాశం దక్కకుండా పోయిందంటారు కూడా ఈ సందర్భంగా చేస్తున్నా. కాబట్టి భారతదేశంలో ముఖ్యంగా స్త్రీలు మీ సైన్యం ఏర్పడాలంటే ముఖ్యంగా మీ హక్కుల కోసం మీరు పోరాడాలి. మీ హక్కుల కోసం మేము కూడా పోరాడతాం. ఒక సైన్యం అనేది ఏర్పాటు కావాలి. మీ సైన్యం ఏర్పాటు తర్వాతనే అరాచకాలు తలకైతాయంటని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీ సోదరుడు కాటి రాజు.